है जरा
Clap everyone.
जोर से करना।
Clap చేద్దాం, come on, ribbon cutting.
Thank you.
Hi ma'am. Hi ma'am. Wish you all the best Prati.
చూస్తున్నారా స్టోన్స్ చూస్తున్నారా అసలు?
Hamida, just give an expression. Wow. అది పట్టుకో. Just give a wow.
నా దగ్గర ఒక స్పెషల్ ఏంటంటే ఒక నీట్నెస్ ఉంటుంది అండ్ స్టోన్స్ అనేది చాలా చాలా క్రిస్టల్గా ఉంటాయి అన్నమాట. ఒక డైమండ్లో పెడితే ఎలా షైన్ అవుతాయి, స్టోన్స్ కూడా అలానే ఉంటుంది. అండ్ గోల్డ్ ప్లేటెడ్స్ కానీ ఇవన్నీ జ్యువెలరీస్ ఉన్నాయి కదా, ఒరిజినల్ మనం ఎంత హెవీ హెవీ గోల్డ్స్ చేపించుకొని ఎక్కడైనా వెళ్తే దీనికంటే మనం వెరైటీస్ వేసుకోవచ్చు. ఇలాంటిది వేసుకోవచ్చు. ఒకసారి చేపించుకొని మళ్ళీ వేరే డ్రెస్కి సెట్ అవుతుందో లేదో అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. ఆ కన్ఫ్యూజన్ పోగొట్టడానికి మీరు NAVKAR నోవెల్టీస్కి రావాల్సిందే.
అండ్ మాది స్పెసిఫిక్ వచ్చి మెయిన్ జడవ కుందన్ జ్యువెలరీ. జడవ కుందన్ జ్యువెలరీ మాది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ జడవ కుందన్ జ్యువెలరీ. అండ్ ఆంధ్రలో మనం టాప్ మోస్ట్ ఫస్ట్ జడవ కుందన్ సెల్లింగ్ వచ్చి మందే main. And own manufacturing and world wide మన అందరికీ షిఫ్ట్ చేస్తాం. బిజినెస్ కోసం అందరికీ సపోర్ట్ చేస్తుంటాం. ఈ ఫినిషింగ్ చూడొచ్చు, మొత్తం మీకు బ్రాస్ మీద ఈక్వల్ టు మీ సిల్వర్తో మ్యాచ్ చేసుకోవచ్చు జ్యువెలరీ, గోల్డ్తో సిల్వర్తో మ్యాచ్, అంతా original with rice pearls quality మీరు చూడొచ్చు మేడం.
సో ఇప్పుడు అవును, ఇది కూడా చాలా చాలా హెవీగా ఉన్నాయి.
మీరు వెయిట్ చేస్తుంటే ఒరిజినల్ జడవ కుందన్ జ్యువెలరీ.
ఏంటంటే అవును, అంటే ఒక ఇయర్ రింగ్ వేసుకున్నా కూడా ఒక feel ఉంది.
చాలా ప్రీమియం. పోయింది. Peacock earring.
అవును, ఏదైనా హెవీగా ఉన్నాయి jewelleries because of the stone and work కాబట్టి. ఇది ఎన్ని ఇయర్స్ అయిపోయింది ఇప్పటి వరకు?
ఇప్పుడు మన ఆల్మోస్ట్ 15 ఇయర్స్ టచ్ అయిపోయింది. అండ్ నాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మనకి మొత్తం అలవాటు ఓన్గా డిజైన్ చేస్తాం.
15 ఇయర్స్.
ఎట్లా అంటే మీకు ఏదైనా రెప్లికా కావాలన్నా గోల్డ్ డిజైన్స్ ఉన్నా ఒరిజినల్, ఇది కూడా గోల్డ్తో ఇన్స్పైర్ అయిన డిజైన్స్.
అవును.
ఆల్మోస్ట్ చాలా పెద్ద పెద్ద గోల్డ్ పేజెస్ ఉన్నాయి, వాటితో మేము ఎగ్జాక్ట్లీ న్యూ డిజైన్ చేపిస్తాం మొత్తం. దీన్ని మనం కస్టమైజ్ కూడా చేయొచ్చు.
ఎగ్జాక్ట్లీ, వీళ్ళ దగ్గర ఉన్నది చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
ఎక్కువ సేమ్ టైం
ఇయర్ రింగ్స్ కానీ మనకి నెక్
ఇమీడియట్ గా మేము మళ్ళీ కస్టమైజ్ చేసి మనకి వన్ సింగిల్ డ్రాప్ ఉంది కదా, ఇట్లా డ్రాప్స్ కూడా మొత్తం టోటల్ కస్టమైజ్ చేస్తాం జ్యువెలరీలో. అండ్ ఆంధ్రాలో 100% గ్యారంటీ, మా అంతా కుందన్ జ్యువెలరీ ఎవరు మీకు మ్యానుఫ్యాక్చర్ చేయరు. అండ్ హోల్సేల్ ప్రైస్ మీకు ఎవరు బెస్ట్ ప్రైస్ చేయలేరు. అండ్ ఇట్లానే జడవ కుందన్ maybe Victorian jewellery and moissanite jewellery start చేయబోతాను. Exact silver touch ఉండేది నెక్స్ట్ ఫ్యూచర్లో రాబోయేది మోజనైట్ జ్యువెలరీ. 99% మీ సిల్వర్ జ్యువెలరీ కూడా కొనగల అలాంటి కండిషన్ తేబోతాను మోజనైట్లో. The premium and premium, అందుకోసం ఆ ధైర్యంతో నేను షాప్ పెట్టాను. అండ్ ఫ్యూచర్లో ఇంకా చాలా పెద్ద పెట్టబోతాను. ఈ ఫ్యూచర్లో 100% ఆ ధైర్యం ఉంది, 100% చేస్తాను న్యూగా.
అండ్ అక్కడ కూడా మీరు
కంప్లీట్.
పైకి.
हाँ श्रवंती, कार रुको रुको रुको, पद्मजा नहीं है तुम्हारे साथ? एक सेकंड रुको रुको, मैं कार वाले को कॉल कर रहा हूँ।
I think media వాళ్ళు కూడా వచ్చారు. సో మీడియా వాళ్ళకి కూడా ఒక పెద్ద క్లాప్ ఇచ్చేద్దాం, because ఇంకొంచెం పబ్లిసిటీ అవడానికి మన NAVKAR jewellery.
బెండ్ కన్నా
Thank you so much all the media people.
Madam side.
Let me know, మీరు వేసుకున్న జ్యువెలరీ ఇక్కడదే కదా?
ఎగ్జాక్ట్లీ, ఇక్కడ వస్తున్నా అంటే ఇక్కడ నుంచి వేసుకొని వస్తుంది.
Awesome looking, gorgeous.
Exactly.
ఏ గట్టిగా హమీదా గో వేసుకుందాం, కమాన్.
సో వేసుకున్న జ్యువెలరీ కూడా ఇక్కడే ఇక్కడ ఉంది.
అవును,
ఇవన్నీ మీరు
కొత్త పెళ్లి కూతురులా ఉందా లేదా చెప్పండి. Looks like a bride.
fourth line Sunrise hotel ఎదురుగా.
ఇది ఇది
సన్రైజ్ హోటల్
లూజ్ టైట్.
పెట్టమంటున్నారు ఆయన.
చోకర్ వద్దు, ఇదే పెట్టండి, కొంచెం లూజ్గా పెట్టండి.
ఇది కొంచెం బెండ్ చేయాలి, ఓవల్స్ ఉంది
ఇది
టైట్ కావాలా, లూజ్ కావాలా?
దగ్గర బోల్.
లూజ్ కావాలి. ఇది ఇక్కడ స్టక్ అవుతుందా?
అయితే ఆల్రెడీ లూజే ఉంది.
యాక్చువల్లీ ఇక్కడ పెట్టి కదా
చూసి పెట్టండి ఇప్పుడు.
అమ్మో, తెలుగు బాగా నేర్చుకున్నారు మీరు.
క్వాలిటీ వైజ్ కూడా మీకు 100% గ్యారంటీ. కింద ల్యాండ్ ఉంది చూడొచ్చు మీకు. Quality wise no issues, 100% guarantee.
So మనకి కొన్ని కొన్ని జ్యువెలరీస్ మనం వేస్తున్నప్పుడు సడన్ గా పడిపోతే మన ప్రాణం టక్మని పగులుతుంది కదా, అరే పడిపోయిందా, మన స్టోన్ పడిపోయిందా, అలా కూడా అవ్వకుండా NAVKAR దగ్గరే మాత్రమే దొరుకుతుంది ఇన్ ఆంధ్ర, అంతే కదా?
అంతే, నేను నా బెస్ట్ చేస్తాను 100%. అందరిలో కామన్ అమ్మడానికి ట్రై చేయను, సంథింగ్ న్యూగా.
ఈయనెవరు? వెళ్ళబెడు. నిలువుగా పెట్టకూడదు ఎప్పుడైనా సరే కెమెరా.
హలో అందరికీ నమస్కారం. సో నేను మీ హమీదా. మీరు నన్ను బిగ్ బాస్లో చూశారు, కొన్ని మూవీస్లో చూశారు. ఇప్పుడు ప్రెసెంట్గా బ్లాక్ బాస్టర్గా నడిచేది బ్రహ్మముడిలో చూస్తున్నారు. సో మీరు ఇక్కడ వచ్చి నా మీద ఎంత ప్రేమ చూపించినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. So నేను వచ్చినాను ఎక్కడ అంటే NAVKAR నోవెల్టీస్లో. సో ఈ ప్లేస్ వచ్చేసి నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేసి గుంటూరు దాకా నన్ను ఎక్కడ ఎలా తీసుకొచ్చిందంటే because of their quality, because of their design, because of their dedication towards the work. కొత్త కొత్తగా ఎప్పుడైనా తీసుకురావాలనుకుంటారు. సో మోస్ట్లీ I think నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నుంచి నేను వాడుతున్న మ్యాక్స్ టు మ్యాక్స్ జ్యువెలరీస్ ఇక్కడ నుంచే. అండ్ మీది ఇది ఓపెన్ చేసి 15 ఇయర్స్ అవుతుంది And own manufacturing.
15 ఇయర్స్ అయింది. ఇప్పుడైతే ప్రెసెంట్ 5 ఇయర్స్ నుంచి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం, ఓన్ డిజైన్ క్రియేట్ చేస్తున్నాం.
ఓకే.
అండ్ మనం చెప్పా కదా మీకు ఆల్రెడీ నేను కుందన్ జ్యువెలరీ చాలా చూపించాను. ఇప్పుడు వెయిట్ చేసి కుందన్ జ్యువెలరీ, జడ kundan, premium beads and ear rings కూడా చూస్తున్నారు, అన్ని ప్రీమియం క్వాలిటీ.
అవును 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 అవును.
ఇవి వాడుతున్నారుగా మేడం, ఎలా ఉన్నాయి మీకు?
ఇది చాలా బాగుందండి. Because మనకి శారీతో పాటు జ్యువెలరీ పర్ఫెక్ట్గా సూట్ అయ్యేటట్టు వెరైటీస్ మనకి కావాలి. మా లేడీస్కి ఎప్పుడైనా జ్యువెలరీస్ ఎంత వేసుకున్నా, డ్రెస్సెస్ ఎంత వేసుకున్నా తక్కువకి తక్కువ అనిపించదు. ఎప్పుడైనా వెరైటీసే కోరుకుంటాం కాబట్టి ఆ వెరైటీస్ మీకు కావాలంటే డెఫినెట్గా మీరు కూడా NAVKAR నోవెల్టీస్కి రావాల్సిందే ఒక్కసారైనా. అది ఎక్కడంటే మన గుంటూరులో Brodipet
Brodipet 4x1 by 1 4x1 Raghu Mansion complex opposite, sorry, Shankar Vilas hotel opposite, Shankar Vilas hotel opposite, Raghu Mansion
4/1.
so ఇది Guarantee ఉంటుందండి?
complex. Full guarantee. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీది ఏ సర్వీస్ కావాలన్నా, ఇరిగినా ఏదైనా అన్ని సర్వీస్ మాది A to Z. Maybe time take 1 వీక్లో, బట్ సర్వీస్ మొత్తం 100% కంప్లీట్ అయిపోయింది.
అండ్
ప్రైస్ ఎలా ఉంటుంది సార్? ప్రైజెస్ ఎలా?
ప్రైస్ అని చెప్పాలంటే
కలర్ గురించి నేను చెప్తాను. Because నాకు అప్పుడు లాస్ట్ టైం ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట. నమ్మి ఒక హారము. ఆ హారం నా దగ్గర ఇప్పుడు వరకు ఉంది. దాని ఒక్క స్టోన్ అయినా, ఒక చిన్న కలర్ అయినా కూడా ఇప్పుడు వరకు పోలేదండి. That's the best thing I love in NAVKAR. Because వాళ్ళ క్వాలిటీ కానీ కలర్ కానీ మనం వాడుతుంటే కొన్ని కొన్ని మనం బయట కొనుక్కుంటే దాని మీద పర్ఫ్యూమ్ పడినా ఆ కలర్స్ కొంచెం వెళ్ళిపోతూ ఉంటాయి, ఫేడ్ అయిపోతూ ఉంటాయి. బట్ ఇక్కడైతే నేను ట్రై చేశాను, అది కూడా కలర్ పోకుండా అలానే ఉంది నా దగ్గర. ఇప్పుడు కూడా అది వేసుకుంటే మీరు చూసిన రీసెంట్ ఎపిసోడ్ కూడా చూడండి, బ్రహ్మముడిలో నేను వేసుకున్న ఇక్కడ నుంచి జ్యువెలరీ అనమాట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సో మీరు అందరు గుంటూరులో ఉన్నారు. గుంటూరులో మీకు ఇంత మంచి ప్లేస్లో మీకు అన్నీ మీకు అందేటట్టు, మీకు కావాల్సినట్టు, మీకు కోరికలు ఉన్నట్టు, మీరు డ్రీమ్లో కూడా ఈ హారం వేసుకుంటే ఎంత బాగుంటుంది అని కోరుకున్నట్టు ఆ అన్ని జ్యువెలరీస్ మీకు మీ గుంటూరులోనే దొరుకుతుంది. సో మర్చిపోకుండా, లేట్ చేయకుండా ఇటు అటు వెళ్తూ ఉంటారు కదా షాపింగ్కి, సాయంత్రము, మార్నింగ్, ఆఫ్టర్నూన్, అలా ఒక్కసారి వచ్చి మీరు ఇక్కడ చూస్తే మీరు డెఫినెట్గా మీకు ఈ ప్లేస్ అనేది, ఇక్కడ ఉన్న జ్యువెలరీస్ అనేది మీకు 100 to 101% అనేది నచ్చుతుంది అన్నమాట.
నేను ఇంకా అందరికీ ఒకటే మాట చెప్తాను, బేసిక్ జ్యువెలరీ అనేది మీరు అనుకుంటున్నారు అందరు గుంటూరు దొరకవచ్చు, కాదు. నౌకాలో స్పెషల్ మీరు ఇన్స్టాగ్రామ్ కూడా చూడొచ్చు, NAVKAR బ్యూటీ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. మీ 100% కావాలంటే స్క్రోల్ చేసి చూడండి. మీకు ఇప్పుడు దాకా నేను పెట్టే ఐటమ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మన ఐటమ్స్ అన్ని. అండ్ అన్ని కామన్ జ్యువెలరీస్ ఉండవు. 100%
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, దాంట్లో వెరైటీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో వెరైటీస్ అనేది మనం ఎప్పుడైనా కోరుకుంటాం కాబట్టి వెరైటీస్, కలర్స్, గోల్డ్, స్టోన్స్ ప్రతి ఒక్కటి, సింపుల్ సింపుల్ చిన్న చిన్న చైన్స్, రింగ్ అయినా, మనకి జుంకాస్ అయినా, వడ్డానం అయినా, ప్రతిదీ మీకు అంటే ఒక డెస్టినేషన్ ఎండ్ అయిపోతుందంటే మీరు NAVKAR నోవెల్టీస్కి రావాల్సిందే, ఓన్లీ ఫర్ జ్యువెలరీస్ అన్నమాట.
ఈ అవకాశాన్ని.
ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా డెఫినెట్గా ఈ అవకాశం మీరు వాడుకుంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అండ్ సంతోషిస్తాం మీరు ఇక్కడ వచ్చి ఒక్కసారి చూస్తే.
My God.
మీకు నచ్చితేనే రండి, వచ్చి హమీద చెప్పింది చూసి వెళ్దామని కాదు, మీరు వచ్చి మీకు నచ్చితే అప్పుడు చూసి, ఎస్ చూసి
చూసి మీరు కొనాల్సిన అవసరమే లేదు. మీరు క్వాలిటీ చూడండి, 100% మీకు యూనిక్ ఐటమే దొరికింది. 100% బేసిక్ జ్యువెలరీ సేల్ చేయము.
నచ్చితే అప్పుడే తీసుకెళ్ళండి.
Brodipet 4/1 Raghu Mansion complex shop G12 shop అది షాప్ నెంబర్.
Photo ఇది. అదే గ్రూప్ ఫోటో ఒకటి నాకు లైఫ్ టైమ్ లో గుర్తుండాలి కదా, మీరందరూ నా లైఫ్ పార్ట్నర్ అని.
బ్రో ఇక్కడ.
Congratulations.
Thank you.
వాళ్ళకి జ్యువెలరీ అంటే చాలా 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 ఇష్టం.
నువ్వు వెనక్కి వీడియో ఇస్తున్నా.
దట్ ఇలాంటి లోకల్ ఏరియాస్లో ఇంత పెద్ద స్టోర్స్ ఉండడం చాలా రేర్. మన గుంటూరులో NAVKAR నావెల్టీస్, this is Prateek గారు. చాలా చాలా ఇష్టం నాకు వీళ్ళ జ్యువెలరీ. వీళ్ళ బ్రదర్ నా ఫ్రెండ్ నవనీత్. సో తన ద్వారా ఈ స్టోర్ గురించి తెలియడం జరిగింది నాకు. I love their collection. ప్రతిదీ కుందన్ జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ, ఏమంటారు, సీజెడ్ జ్యువెలరీ, మోజనైట్, ఇలా అన్ని రకరకాలు వెస్ట్రన్ వేర్ నుంచి ట్రెడిషనల్ వరకు పార్టీస్ కానీ అన్నిటికీ వేసుకునే జ్యువెలరీ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. అస్సలు మిస్ అవ్వకండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో దొరుకుతుంది.
అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, నౌకార్
యా, ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ గురించి మాట్లాడాలి స్పెషల్ గా. ఎంత బిజీ అంటే వీళ్ళు మనం పెట్టిన ఒక 1-2 డేస్ కి కూడా రిప్లై రావడం చాలా కష్టం.
నువ్వు నా మీద పెట్టేస్తున్నావు కదరా, నేను అనుకున్నా ఏంటి?
ఫాస్ట్గానే వస్తుంది.
సో అంటే అంత మంచిగా సేల్స్ అవుతున్నాయని అర్థం, హేళన చేయడం కాదు. సో మీరు కూడా వాళ్ళ పేజ్ ని ఫాలో చేయండి. బోల్డ్ అంత కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఖచ్చితంగా ఆడవాళ్ళందరికీ నచ్చుతుంది. గుంటూరులోని NAVKAR నావెల్టీస్ జ్యువెలరీ స్టోర్కి నేను రావడం జరిగింది. It's been 15 years చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ స్టోర్. అండ్ ఇక్కడ వీళ్ళ కలెక్షన్ చూస్తే ప్రతిదీ కొనేయాలనిపిస్తుంది నాకు, కానీ కష్టం, అంత బాగున్నాయి. అండ్ స్పెషల్గా ఇలాంటి ఏరియాస్లో ఇంత కలెక్షన్ పెట్టడం చాలా అరుదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ముందుగా నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you so much. And నేను ఇన్స్టాగ్రామ్లో వీళ్ళ పేజ్ ఫాలో అవుతున్నాను. చాలా అంటే చాలా నచ్చుతుంది. అంటే ఇదేదో పెయిడ్ ప్రమోషన్ కాదు, హార్ట్ఫుల్గా నేను చాలా ట్రెడిషనల్ లవర్ అనమాట. ఎక్కువ శారీస్ వేసుకుంటాను కాబట్టి ప్రతి జ్యువెలరీ పోల్కి కానివ్వండి, డైమండ్ లాగా కనిపించే లుక్లో ఉన్న జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ, జడావు కుందన్, సో ఇలా అన్ని రకాల జ్యువెలరీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. That too in a very reasonable rate. It's been 15 years అంటే మీరే ఊహించుకోవచ్చు ఎంత సక్సెస్ఫుల్గా ఎంత మినిమల్ రేట్స్కి వీళ్ళు అమ్ముతున్నారు అని చెప్పి. మర్చిపోకండి, గుంటూరులో NAVKAR novelties jewellery. He is the owner of this store, Prateek గారు.
లొకేషన్ వచ్చి బ్రాడీపేట్ 4/1.
Yeah, so thank you so much for inviting. నేను ఇంకా వచ్చిన ప్రతిసారి ఇంకా నాకు భయం ఉండదు. విజయవాడ గుంటూరు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి షాప్ చేస్తాను. Thank you, thank you so much.
Thank you.
आराम से.
मम्मी राइट हैंड बोलने मम्मी को ऐसे पॉइंट बहुत पसंद है।
బ్యాంగిల్స్ అయితే.